పట్టాలు ఇవ్వాలి.
బట్టుగూడెం దగ్గర ఉన్నటువంటి భూముల ఆక్రమణ ఫారెస్ట్ వాళ్ళ దౌర్జన్యం పోడు భూములకి పోడు భూముల ఆక్రమణను పోడు నిలుపుదల పోడు భూముల ఆక్రమణను పోడు భూముల ఆక్రమణను ఫారెస్ట్ వాళ్ళ పోడు భూముల ఆక్రమణను.
అరికట్టాలి. పట్టాలు ఇవ్వాలి. అరికట్టాలి. నిలుపుదల చేయాలి. నిలుపుదల చేయాలి.
నా పేరు మధు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర సెక్రటేరియట్ సభ్యుని. ఈ కలివేరు అనేటువంటి ఒక గ్రామంలో రెండు వందల ఎకరాల భూమి ఉన్నది. దాదాపుగా పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఈ భూమిని వాళ్ళు పోడు నరుక్కొని సేద్యం చేస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉన్నది. రెండు వేల మూడులో వీళ్ళ మీద కేసులైనటువంటి ఒక స్థితి ఉన్నది. రెండు వేల ఆరు అడవి హక్కుల చట్టం ప్రకారం వీళ్ళకి పోడు భూముల పట్టాలు ఇవ్వకుండా ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళు దౌర్జన్యంగా వీళ్ళ మీద దాడులు చేస్తున్నారు. వీళ్ళ భూముల్ని ఆక్యుపై చేసుకునేటువంటి ఒక వైఖరిని చేపట్టింది. ఈ వైఖరి చట్టవిరుద్ధం, అప్రజాస్వామికం. ఇట్లాంటి చర్యల్ని ఫారెస్ట్ వాళ్ళు ఉపసంహరించుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళ భూముల మీదకి వస్తే మాత్రం ఆ తర్వాత ఉద్యమాలు, పరిస్థితులు వేరుగా మారుతాయని చెప్పి ఫారెస్ట్ వాళ్ళకి తెలియజేస్తున్నాం.
నా పేరు పూనెం గంగమ్మ. నా నిట్ట నాలుగు నలభై ఎకరాల పొలాల్లో మాకు మొక్కలు నాటుకున్నారు. మొక్కలు నాటుకున్నా కూడా మేము వెళ్ళి వాళ్ళ గార్డుల మీద అయినా దాడి చేసడం జరిగింది. పోలీసు వాళ్ళు వచ్చారు. వాళ్ళ మీద కూడా ఇంకా చర్చలు జరిగేటట్టు కూడా అయింది. పుటవాలు కూడా తీసినట్టు జరిగింది. మేము అటు సాగు చేసిన దాంట్లో మళ్ళీ ఒక చే నలభై ఎకరాలు మీరు మొక్కలు వేసే కాడ మేము ఎక్కడ చూపెడతాం, మేము ఒక తలంలో చూపెడతామని మాకు మాట చెప్పటం కూడా జరిగింది. అలాగ ఇచ్చే అలాగ మాట చెప్పి మళ్ళీ వచ్చి అక్కడ పోయి మళ్ళీ మొక్కలు వేసే కాడ అక్కడ వేసే కాడ నరకనివ్వట్లేదు కదా అని మళ్ళీ ఒక్కడ ఇక్కడ చూపెట్టారు. ఇక్కడే చూపెట్టడానికి వచ్చి ఇక్కడ జరుగు నరుకుతున్నాం. ఇక్కడ నరికినా కూడా ఆ మొక్కలు వేయనివి కూడా నరకనివి కూడా చేస్తున్నారు.
చేస్తున్నారు.
చేస్తున్నా కూడా ఇంకా వదలకుండా మాకు ఆ భూమి కావాలని పోరాటం చేస్తున్నాం.
కలవేరు ఇరపరత్తమ్మ. మేము ఇప్పుడు రెండు వేలు అనేది నాకు రాదు కానీ పది సంవత్సరాల నుంచి మేము చేసామండి చేను. పొలం చేస్తేనే మొక్కలంతా పీకేసారు. వేసిన దాన్నే దున్ని మళ్ళీ మొక్కలు వేసేసారు. అయితే ఎక్కడన్నా మళ్ళీ చూపెడతారని మేము అనుకొని ఇక్కడ నరికేసినాం. నరికేసినా ఇంకా ఫారెస్ట్ వాళ్ళు మళ్ళీ నరకనివ్వకుండా చేస్తున్నారు. మళ్ళీ మాకు ఎక్కడన్నా మాకు చూపెట్టాలా, చూపెడితేనే మేము వదిలిపెడతాం, లేకుంటే మేము వదిలిపెట్టాం. మేము నరికేస్తూనే ఉంటాం ఎప్పటికైనా. పీక మొక్కలు వేసినా కూడా పీకేస్తాం, నరికినా కూడా ఏది ఏదైనా పెట్టినా కూడా మేము మేము ఊరుకోము. మాకు.
అనే విషయాన్ని తెలియజేస్తూ మీరందరూ మన సతీష్ మీకు సమాచారం ఇస్తాడు, ఎప్పుడు పీ వన్ కలవాలి ఏంటిది అనేది. ఆ సమాచారం మేరకు మీరందరూ రావాల్సినటువంటి ఉంటుంది. భూమి అయితే మంది, మీరు సిద్ధంగా ఉంటే మీ తరపున పార్టీ ఉంటుంది. దానికి మీరు సిద్ధమేనా అనేటువంటిది మీరు అందరూ ఆలోచించుకోండి. ఎందుకంటే మళ్ళీ తర్వాత అత్త నేను పోతాను కానీ నీ కొడుకు జాగ్రత్త.